అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 32వ భాగం. రచయిత జానకి గారు. చంపల మీద ఉన్న కన్నీరు తుడుచుకుంటూ నా కంట్లో నీళ్ళొస్తే నీ కంట్లో నుంచి కూడా కన్నీళ్ళు వస్తున్నాయేంటి అని గీత అడుగుతూ ఉంటే రిషి కొంచెం కోపంగా నువ్వు మాట మార్చకు, నిజం చెప్పు, అసలు ఏంటి, నువ్వు దేనికో భయపడుతున్నావు, దేనికో చెప్తావా లేదా, లేకపోతే నా మీద ఒట్టే అని అంటాడు రిషి. ఏమీ లేదని చెప్తున్నాను కదా రిషి, ఏదైనా ఉంటే చెప్తాను కదా అని చెబుతుంది. లేదు, నువ్వు నిజం ఈరోజు చెప్పాలి, నీ మనసులో ఎందుకో బాధపడుతూ ఉంటావు, నేను చాలాసార్లు చూశాను, నేను నీ చేయి పట్టుకున్నప్పుడల్లా వణుకుతావు, చాలాసార్లు చూశాను, వణుకుతూ భయంతో నీ కళ్ళను చూశాను, నన్ను వదులు అన్న మాట నీ నోటి నుంచి విన్నాను, ఇలా చేయకు అన్న మాట విన్నాను, కానీ నువ్వు ఏదీ చెప్పవు, పైకి నవ్వుతూ నటిస్తున్నావు, ఇది కాదు నువ్వు అని గీతను అడుగుతాడు రిషి. రిషి వైపే చూస్తూ గీత మౌనంగా నువ్వేమనుకున్నా నీకు టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను, ముందు నువ్వు కోలుకొని ఆ తర్వాత మొదటిసారిగా నువ్వు నన్ను అర్థం చేసుకున్నా, నీలా అర్థం చేసుకున్న మనిషి లేరు, నా అందం చూసి నన్ను కావాలని వాళ్ళు చాలామందే ఉన్నారు, కానీ ప్రేమను నీలో చూశాను, జీవితాంతం ఈ ప్రేమను నాకు ఇస్తావా అని దీనంగా అడుగుతుంది గీత. నన్ను ప్రేమించిన ద్వేషించిన నాకు ఆనందమే అని తనలో తనే అనుకుంటూ రిషి వైపే చూస్తుంది. ఏంటి ఆలోచిస్తున్నావు, నాకు సిగ్గేస్తుందని రిషి అంటూ ఉంటే ఇప్పుడు నేనేం చేశాను నువ్వు అంతగా సిగ్గుపడ్డానికి అని కోపంగా అంటుంది గీత. ఏం చేశావా, ఒక మగాడిని అలా చూస్తావా బాబోయ్, ఈ కాలంలో మగవాళ్ళకి రక్షణ లేకుండా పోతోంది ఈ అమ్మాయిల వల్ల అని రిషి అంటాడు. ఏంటి మా వల్ల నీకు రక్షణ లేకుండా పోతుందా, అంతగా మేమేం చేశాం అని గీత అడుగుతుంది. ఏం చేశావేంటి, ఇదిగో సరిత ఇందాక చూసావా, చూడు నేనంటే పడి చస్తుంది, రేపు రోజీ వస్తుంది, తను కూడా నేనంటే ఇష్టం అంటుంది, అలా అందరూ నన్ను ఇష్టపడుతూ ఉంటే నేను ఎవరికి ప్రపోజ్ చేయాలో అర్థం కాక ఆలోచిస్తున్నాను, నువ్వేమైనా కాస్త హెల్ప్ చేస్తావా నాకు అని రిషి కొంటెగా అడుగుతాడు గీతని. పళ్ళు ఎకిలిస్తూ నేనా హెల్పా, తప్పకుండా చేస్తాను, రోజీనో సరితనో ఇద్దరిని చేసుకో, చాలా బాగుంటుందని కోపంతో బయటకు కనిపించకుండా నవ్వుతూ చెప్తుంది గీత. ఈ ఐడియా ఏదో చాలా బాగుంది, ఒకటి కొంటే ఇంకొకరు ఫ్రీ ఆఫర్ అయితే పెడదాం అని నవ్వుతూ చెప్తాడు రిషి. ఏదో తగలడు, నాకెందుకు చెప్పడం అని అంటుంది గీత. నీకు కోపం వస్తూ ఉన్నా బయటకు భలే నవ్వుతున్నావే, ముద్దొస్తున్నావనుకో అని రిషి అంటే గీత కోపంగా ముద్దు పెట్టుకోవడానికి నీకు ఇష్టమైన సరిత రోజులు వస్తారు కదా వాళ్ళని పెట్టుకో అని అంటుంది. వాళ్ళు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు, నేను పెట్టుకుంటే నీ పళ్ళు రాలిపోతాయి, అర్థమవుతుందా అని కోపంగా చెప్తుంది గీత. సరేలే, టేస్ట్ లేని వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు, నాకు వాళ్ళిద్దరూ ఉన్నారు కదా, వాళ్ళకి నేను పెట్టుకుంటానులే, సరే చాలా టైం అవుతోంది కదా పడుకో అని అంటాడు రిషి. చాలా thanks అని ఫోన్ పెట్టేస్తూ ఉంటే ఫోన్ ఎందుకు అప్పుడే పెట్టేస్తున్నావని అంటాడు రిషి. అదేంటి నువ్వే కదా పడుకుంటాను అన్నావు, అందుకే ఫోన్ పెట్టేద్దాం అనుకున్నా, మళ్ళీ ఏమైందని అడుగుతుంది గీత. ఏమీ కాలేదు, నేను నోటితో నా నోటితో నీ నోటితో చెప్పు తగలడు అని అడుగుతుంది గీత. ఒకే ఒక్కసారి, ఒకే ఒక్కసారి I love you Rishi అని చెప్పొచ్చు కదా, హ్యాపీగా పడుకుంటానని అంటాడు రిషి. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా నోరు మూసుకొని పడుకో, నీకు నేను చెప్పను ప్రేమించలేదని ఎన్నిసార్లు చెప్పాలి నీకు, మనిషికైతే ఒకసారి చెప్తారు అని అంటూ ఉంటే రిషి కోపంగా ఆపే, ఇంకా ఎక్కువ మాట్లాడకు, మనసులో ప్రేమను పెట్టుకొని బయటకి నటించకు, సరేలే నేను ఫోన్ పెట్టేస్తానని ఫోన్ పెట్టేస్తాడు రిషి. నీకు తెలుసా నేను ఇలా మాట్లాడితే నీకు కోపం వస్తుందని, సరేలే ప్రశాంతంగా పడుకో రిషి అని మనసులో గీత అనుకుని తను కూడా పడుకుంటుంది. లేదు లేదు పెదనాన్న, నేను ఇది కావాలని చేయలేదు, నన్ను అర్థం చేసుకో పెదనాన్న, అందరికంటే ఎక్కువగా నిన్ను ప్రేమించాను, అలాంటిది నువ్వే ఇలాంటి పని చేస్తావా, నువ్వు చావాలి, అది కూడా నా చేతుల్లోనే చావాలి, పెంచిన నిన్నే నేను చంపి తీరుతాను అని అంటూ కత్తీసి గీత కడుపులో పొడుస్తూ ఉంటే ఒక్కసారిగా గీత అమ్మ అని అరుస్తుంది. రూమ్లోకి అందరూ పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మ గీత ఏమైందమ్మా అని భువన కంగారు పడుతూ గీతను లేపుతుంది. అమ్మ అమ్మ అని అంటూ భయపడుతూ భువనని గట్టిగా కౌగిలించుకొని అమ్మ పెదనాన్న నన్ను చంపుతానంటున్నారు, నన్ను కత్తితో పొడిచారమ్మా, చూడమ్మా. లేదమ్మా ఇక్కడ ఎవరూ లేరు, ఒకసారి నువ్వు కళ్ళు తెరిచి చూడు గీత, ఏదో పీడకల వచ్చి ఉంటుంది నీకు, కళ్ళు తెరువు ముందు అని ప్రేమగా గీత తల మీద చేయి వేసి తన గుండెలకి హత్తుకుని చూడు ఇక్కడ అన్నయ్య వదిన నేను నాన్న ఇంకెవరూ లేము, ఒక్కసారి చూడమ్మ గీత అని భువన కన్నీళ్ళు పెట్టుకుంటుంది. మెల్లిగా కళ్ళు తెరిచి ఆ చుట్టూ అంతా చూస్తుంది గీత. అవునమ్మా ఎవరు లేరు, పెదనాన్న కూడా లేరు అమ్మా, నేను ఆ రోజు కావాలని చేయలేదమ్మా, అప్పుడు అలా జరిగిపోయిందని మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది గీత. మనిషి అయితే అర్థం చేసుకుంటారమ్మా, పెదనాన్న మృగంలా తయారయ్యారు, నేను చంపడానికే చూస్తున్నారు, ఎవరు చెప్పినా వినడం లేదు, నా కూతురు మీద పగబట్టి చంపాలని చూస్తున్నారు, నీ స్థానంలో ఎవరైనా ఉంటే అదే పని చేస్తారు, కానీ ఆయనకు అర్థం చేసుకోవడం లేదని ఈశ్వరరావు కోపంగా చూస్తుంది ఆయన వైపు. భువన నువ్వు నా మీద కోపంగా ఎందుకు చూస్తున్నావు, మీదేనా మీ అన్నకి చెప్పొచ్చు కదండి, నా కూతురు ఏం చేసింది, తను చేసిన తప్పేంటి, అన్నీ మీకు తెలుసు కదా, అది కావాలని చేసిందా అని అభి భువన కోపంగా అడుగుతుంది. 4 సంవత్సరాల నుండి నరకం చూస్తుందండి నా కూతురు, దాని బాధ ఒక తల్లిగా నేను తీర్చలేకపోతున్నా, నాకు మాత్రమే తెలుసు అది ఎంత బాధపడుతుందో, అది ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా గడుపుతుంది తన జీవితాన్ని. ఇప్పుడు కూడా మీ కుటుంబం వల్ల నా కూతురు కంటి నిండా నిద్ర కూడా పోలేకపోతుంది. అది చేసిన పాపం ఏంటి, నా కడుపును నా కూతురుగా పుట్టడమే అది చేసుకున్న పాపమా చెప్పండి అని భువన ఈశ్వరరావును చూస్తూ అడుగుతుంది. దగ్గరికి వచ్చి ఈశ్వరరావు, భువన నేనేం చేస్తాను, నాకు మాత్రం బాధ లేదా, నీకంటే ఎక్కువ నరకయాతన నేను అనుభవిస్తున్నాను, నా కూతురు ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో అని అనుక్షణం భయపడుతూ బ్రతుకుతున్నాను. వాళ్ళకు తెలియకుండా ఇక్కడ వరకు వచ్చాం, కానీ ఏదో ఒకరోజు తెలుసుకుంటారని భయం కూడా ఉంది. నా కూతురు ప్రాణం కంటే ముందే నా ప్రాణం పోతే బాగుండు అని గట్టిగా అరుస్తూ, ఏంటండి ఆ మాటలు, ఎందుకు అలా మాట్లాడతారు? ఉంటే అందరం ఉందాం, లేకపోతే అందరం చనిపోదాం. మీ అన్నయ్యకి నా కూతురు ప్రాణమే కదా కావాలి, మన ప్రాణాలు తీసేయమని చెప్దామండి అని గుండెల మీద తలవాల్చి ఏడుస్తుంది భువన. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళావు రాకేష్ అని గణపతి నాయుడు అడుగుతాడు. అదే తాతయ్య, బయట కొంచెం పని ఉంటే వెళ్ళాను. ఏంటి అని అడుగుతాడు రాకేష్. నీకు ఈ మధ్య బయట పనులు ఎక్కువైపోయాయని గణపతి నాయుడు కోపంగా అంటాడు. ఏంటి తాతయ్య, నీకు ఈ మధ్య నా మీద చాలా కోపం వస్తుంది, అసలు ఎందుకు వస్తుంది తాతయ్య? ఎప్పుడూ ఒక మాట అనేవాడివే కాదు, కానీ ఇప్పుడు ప్రతి విషయానికి కోపం పడుతున్నావు. అంతగా నేనేం చేశాను తాతయ్య అని రాకేష్ అడుగుతాడు గణపతి నాయుడిని. నువ్వేం చేశావో నీకు తెలియదా? నేనేం చేశాను తాతయ్య, నాకు తెలియదు చెప్పండి అని పక్కనున్న కుర్చీలో కూర్చుంటూ అడుగుతాడు రాకేష్. అదే మన సైట్లో పనిచేసే కూలీ పనిచేసే మనిషిని కొట్టావంట ఎందుకు అని గణపతి నాయుడు అడుగుతాడు. ఆ విషయం మీకెలా తెలుసు తాతయ్య? చూడు రాకేష్, నువ్వు ఎప్పుడు ఏ పని చేస్తావని నాకు తెలుసు, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అని కోపంగా అంటాడు ఆయన. గణపతి నాయుడు కొట్టాను తాతయ్య. అదే ఎందుకు కొట్టావు, కారణం తెలియాలి అని అడుగుతాడు గణపతి నాయుడు. కారణం ఏముంది తాతయ్య, వాడు ఆ మట్టి మోస్తూ ఉంటే ఆ మట్టి నా టీషర్ట్ మీద పడింది తాతయ్య, అందుకే వాడిని కోపం వచ్చి కొట్టాను అని రాకేష్ అంటాడు. అసలు ఏమనుకుంటున్నావు రాకేష్, నువ్వు సైడ్కి నన్ను అడగకుండా వెళ్ళావు, అక్కడ గొడవ పెట్టుకున్నావు. అసలు నీకు రాజకీయ భవిష్యత్ అంటే ఏంటో కూడా అర్థం కావడం లేదు. నువ్వు ఈ మధ్య చాలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తున్నావు, ఏమైనా అంటే నాకు తెలుసు అంటున్నావు. అసలు ఏంట్రా నీ ప్రవర్తన కొత్తగా ఉంది, అంతా ఆ అమ్మాయి వల్ల లేక ఇంకేమైనా బలమైన కారణం ఉందా చెప్పరా అని కోపంగా అడుగుతాడు గణపతి నాయుడు. ఏం తాతయ్య, ప్రతి విషయానికి ఆ అమ్మాయిని ఎందుకు లాగుతూ? తను చాలా అదృష్టవంతురాలు, మన ఇంటికి కోడలుగా వస్తే మన జాతకాలు మారిపోతాయని రాకేష్ నవ్వుతూ చెప్తాడు. జాతకాలు మారడమేమో కానీ నీ జాతకం ఏమవుతుందో నాకు భయం వేస్తోందిరా. రిషి అనే అబ్బాయితో గొడవ పెట్టుకుంటున్నావు, తర్వాత ఎక్కడ లేని సమస్యలను తెచ్చి నా నెత్తిన పెడుతున్నావు. వాళ్ళు పని చేయమని ధర్నా చేస్తున్నారా, ఆ విషయం నీకు తెలుసా అని కోపంగా అంటాడు గణపతి నాయుడు. కుర్చీల నుంచి కోపంగా రాకేష్ పైకి లేచి, ఏంటి తాతయ్య వాళ్ళు ధర్నా చేస్తున్నారా? ఎందుకు? ఎందుకా? నువ్వు పనికి మాలిన పనుల వల్ల ధర్నా చేయక ఇంకేం చేస్తారు? చూడు రాకేష్, నేను ఎంతో కష్టపడి స్థాయికి వచ్చాను. దీన్ని నీ మూలంగా పాడు చేశావంటే అస్సలు సహించను. నీకు ఇదే చెప్పడం, నువ్వు ప్రతి విషయానికి ఇలా ఎవరి మీద చేయి చేసుకోవడానికి కుదరదు. దగ్గరలోనే ఎలక్షన్స్ ఉన్నాయి, నేను నిన్ను ఒక ఎమ్మెల్యేగా చూడాలని నా ఆశ, నా కోరిక నువ్వు పాడు చేయకని చెప్తాడు గణపతి నాయుడు. నేనేం కావాలని కొట్టలేదు తాతయ్య, అనుకోకుండా అలా జరిగిపోయింది అంతే. ఆపు రాకేష్, నువ్వు ప్రతి విషయాన్ని చాలా సిల్లీగా తీసుకుంటున్నావు, కానీ నేను అలా కాదు. ప్రతి విషయాన్ని ఒకటికి పదిసార్లు ఆలోచించి అడుగు వేస్తాను. ఈరోజు వాళ్ళు నీ మీద ధర్నా చేశారు, రేపు ఇంకేమైనా చేస్తే ఏంటి పరిస్థితి? వాడికి 1,00,000 రూపాయలు ఇచ్చి ఆ ధర్నా ఆపాను. నువ్వు ఇలాగే చేసుకుంటూ పోతే మాత్రం ఈ గణపతి నాయుడు అంటే ఏంటో నీకు తెలియచేసుకోవాల్సి వస్తుంది.
రాకేష్ భయంతో సారీ తాతయ్య, నాకు ఈ సారీలు అవసరం లేదు. నువ్వు మాత్రం నాలో ప్రేమను చూస్తున్నావు, అలాగే కోపాన్ని కూడా చూడాలని అనుకోకు రాకేష్. నువ్వు నా వారసుడివి. ఇప్పటి వరకు మన మధ్య ఎటువంటి సమస్యలు రాలేదు, కానీ ఈ మధ్య నువ్వు సమస్యలు కావాలని తీసుకొస్తున్నావు. ఆ అమ్మాయి అంటే అంత ఇష్టమైతే ప్రేమించు, ఒప్పుకోకపోతే బలవంతంగానే మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను. అలాగే నేను బయట ఎక్కడ పడితే అక్కడ గొడవలు తీసుకొస్తే మాత్రం నేను అస్సలు సహించను. చూడు రాకేష్, సమయం వచ్చినప్పుడు ఆ సమయం తగ్గట్టుగా ప్రవర్తించాలి. లేదనుకో మన జీవితాలు తారుమారైపోతాయి. అర్థమవుతుందా నీకు అని చెప్తాడు గణపతి నాయుడు. సరేలే తాతయ్య, ఇక నుంచి నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. నువ్వు జాగ్రత్తగా ఉంటానని చెప్పడం కాదు రాకేష్, నీ వల్ల నాకు తలనొప్పి రాకుండా చూసుకో. ప్రేమిస్తున్నాను కదా అని నువ్వు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించకు, కోపం కూడా తట్టుకోలేవని చెప్తున్నా అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు గణపతి నాయుడు. నేనేదో మాట్లాడబోదామని ఇక్కడికి వస్తే తాతయ్య ఇప్పుడు ఇంత కోపంగా ఉన్నారు. తర్వాత ఈ విషయం గురించి నేను మాట్లాడాలి. ముందు రాజకీయాలు ఏమీ కాదు, గీత నాకు సొంతం అవడం కావాలి. దాని గురించి నేను ఎంతకైనా తెగిస్తానని అక్కడి నుంచి రాకేష్ బయటికి వెళ్ళిపోతాడు. ఉదయం 8:30. భువన, చెప్పండి, ఇంకా గీత లేవలేదా? లేవలేదండి, రెండుసార్లు లేచి రూమ్కి వెళ్ళాను, తన నిద్రలో ఉంది. ఇంకా లేపడం ఇష్టం లేక నేను కూడా ఊరుకున్నానండి అంటుంది. రాత్రి కూడా ఏం తినలేదు కదా భువన, తను ఫ్రెష్ అయిన తర్వాత రూమ్కి తీసుకొని వెళ్ళి టిఫిన్ పెట్టు. తనను నువ్వు 2 డేస్ వరకు ఎక్కడికి పంపించకని ఈశ్వరరావు చెప్తాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.